GO number 3.
మీరు ఇవ్వలేదు కాబట్టి, మీరు జీవో ఇవ్వలేదు కాబట్టి మా ప్రభుత్వంలో పోయిందని మీరు అంటున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది అది.
23 సంవత్సరాల పాటు
కాబట్టి ఇప్పుడు మీరు తీసుకొస్తామంటున్నారు కదా, ఇప్పుడు మేము తీసుకొచ్చిన తర్వాత DSC ఇవ్వండి.
మీరు అలా కంటిన్యూగా మాట్లాడుతూ ఉంటారు, ఆపరా? ఆపితే మిగిలిన
మీరు అదే ఏదో ప్రాంతం అనేసరికి ఏదో చిన్నది గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు మీరు.
గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మాట్లాడుతున్నాం. గత ప్రభుత్వం చేత కాలేదు కాబట్టి మాట్లాడుతున్నాం.
అప్పుడే DSC ఇవ్వాలి, అప్పుడే DSC ఇవ్వాలి, అలాగే చేయాలి.
మెగా DSC అనేది ఆపడం కుదరదు.
ఇప్పుడు మళ్ళీ అప్పుడే DSC ఇవ్వండి, అప్పుడే DSC ఇచ్చిన తర్వాత కొత్త జీవో తీసుకొచ్చిన తర్వాత ఇవ్వండి.
mega DSC ఆపడం కుదరదు. మెగా DSC ఆపడం కుదరదు.
దానికి మాకు ఎప్పుడు కూడా మా ఆదివాసుల తరపున మీరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడాలనే మేము కోరుకుంటున్నాం.
వందలాది మంది నిరుద్యోగ యువత వెయిట్ చేస్తున్నారు ఈరోజు DSC నోటిఫికేషన్ ఎప్పుడు తీస్తారని చెప్పేసి ఇలా DSC నోటిఫికేషన్ 270 పోస్టులు
అదే మాకు కావాలి.
మెగా DSC ఆపడం కుదరదు.
ఆపాలి, ఆపాలి.
ఎందుకంటే మెగా DSC అనేది రాష్ట్రం మొత్తం ఇస్తుంది.
ఇక్కడ గిరిజన నిరుద్యోగ యువత
గత 5 ఏళ్లుగా మీరు ఇవ్వలేదు, మళ్ళీ ఇవ్వకపోవడం అంటే కుదరదు.
జియో నెంబర్ అడ్డుగా ఉంటేనే ఇవ్వలేదమ్మా. జియో నెంబర్ 3 లేదు కాబట్టి ఇవ్వలేదు.
ఏదో ఒక సాకు చెప్పకండి.
జియో నెంబర్ అడ్డుగా ఉంటేనే ఇవ్వలేదమ్మా. ఆ రోజు ఈ రోజు కొత్తగా కొత్త జియోని ప్రవేశపెట్టి ఇవ్వండి, అమలు వస్తుంది కదా.
రవిబాబు గారు, ఆర్డర్లోకి వచ్చి మీరు మాట్లాడతారు, 2 నిమిషాలు వింటాం.
కేవలం 6% ఏదైతే రాష్ట్రంలో జోనల్ పోస్ట్ వైజ్గా, అది జోనల్ వైజ్గా అయితే 6%. ఈరోజు మనకి అల్లూరి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 100కి 100% ట్రైబ్సే ఉన్నాం. మరి ఈ 400 పోస్టుల్లో కేవలం మనకి 24 పోస్టులు మాత్రమే, 24 మాత్రమే మన ఆదివాసీ బిడ్డలకి ఈరోజు దక్కే పోస్టింగ్. అండ్ మిగతావన్నీ కూడా 400కి 376 కూడా ఓసీ, బీసీ, ఎస్సీలకు ఈరోజు వచ్చే అవకాశం ఉంది. దీని గురించి ఖచ్చితంగా చర్చించుకోవాలి. అదేవిధంగా రంపచోడవరంలో కూడా 112 పోస్టులు కానివ్వండి, వాళ్ళకి కేవలం 6 పోస్టులు మాత్రమే మన ఆదివాసీ సోదరులకు వస్తుంది.
మొత్తం జిల్లా వైజ్గా 512 వస్తే మనకి కేవలం 30 మాత్రమే. మన జిల్లాలో ఆదివాసులకి దక్కేది 30 పోస్టులు మాత్రమే. మిత్రులారా, అందరూ కూడా గ్రహించాలి ఈ విషయం. దీని గురించి ఖచ్చితంగా చర్చించుకోవాలి. జియో నెంబర్ 3 అనేది పునరుద్ధరణ చేస్తామని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. కాబట్టి ఆ మాటకు కట్టుబడి ఉంటారని మేము అనుకుంటున్నాము. లేని ఎడల దానికి ప్రత్యామ్నాయ, అంటే ప్రత్యామ్నాయంగా ఆలోచించాలి. కనీసం 75% ఇక్కడ రిజర్వేషన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తుల చేత తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటున్నా.
ఎజెండాకి వెళ్ళే ముందు మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు జీవో నంబర్ 3 అనేది ముందు ఈ సభలో తీర్మానం చేయాలి మేడం గారు. అతి ముఖ్యమైనటువంటి పాయింట్ కాబట్టి ఇప్పుడు తీర్మానం చేసిన తర్వాత మనం ఎజెండాలోకి వెళ్తాము. ఎందుకంటే మొన్ననే చూసాము, నిన్న విడుదలైనటువంటి DSCలో 512 పోస్టులు ఈరోజు చూస్తున్నాం. ట్రైబల్స్కి వచ్చిన పోస్టులు మన ఐటీడీఏకి 400 పోస్టులు వస్తే 400 పోస్టుల్లో ఈరోజు ఎంత దారుణం అంటే 24 పోస్టులే మన ట్రైబుల్కి ఇక్కడ ఐటీడీఏ పరిధిలో కేటాయించడం జరిగింది. అంటే 99, అంటే 94% ఈరోజు ఇక్కడ గిరిజనేతరులకే కేటాయించారు తప్ప గిరిజనులకి లేదు. కాబట్టి అది ఈ జీవో నంబర్ 3 అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సభలో కూడా మేము ప్రభుత్వంలో అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ జీవో నంబర్ అమలు చేస్తాము, మేము చట్టబద్ధత కల్పిస్తామని అన్నారు మేడం గారు. కాబట్టి ఈ రోజు అది లేదు. అది లేక ఈ రోజు 512 పోస్టులు మన ట్రైబల్ పోస్టులు వెళ్ళిపోతున్నాయి. అంటే నాన్ ట్రైబ్కి ఈ రోజు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ చట్టబద్ధత కల్పించాలా, ఆ రకంగా జీవో నంబర్ 3 కోసం ఇక్కడ తీర్మానం ఎజెండా ముందు తీర్మానం పెట్టాలని కోరుతున్నాం. ఖచ్చితంగా పెట్టాలనేది మా తరఫున డిమాండ్ చేస్తున్నాం. చాలా దారుణం. ఎందుకంటే స్పెషల్ మేడం గారు అదే తీర్మానం చేసి ఓకే.
అలాగేలేండి, కాపీ అలాగే చేద్దాం, కూర్చోండి. టైము ఎక్కువ లేదు, అలాగే కూర్చోండి, చేద్దాం. ముందు వైద్యం మాట్లాడండి.